చిత్తూరు బ్లాక్ తెలంగాణ సరిహద్దుల్లోని కర్రెగుట్ట చుట్టూ నిన్న ఇరవై రెండు ఏప్రిల్ మంగళవారం ఉదయం నుంచి వెళ్ళి పదివేల సాయుధ పోలీసు బలగాలు చుట్టుముట్టి ఆ గుట్టపైన హెలికాప్టర్లు, డ్రోన్లతోటి ఆదివాసీలపైన, మావోయిస్టులపైన దాడులు చేసి దాడులు చేసే అవకాశం ఉన్న నేపథ్యంలో దేశంలోని మేధావులు, ప్రజాస్వామికవాదులు, హక్కుల సంఘాలు, రచయితలు ఇదివరకే దేశవ్యాప్తంగా ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని ఆపరేషన్ కగార్ను నిలిపివేయాలని, కాల్పుల విరమణ పాటించి కేంద్ర ప్రభుత్వం, ఛత్తీస్గఢ్ రాష్ట్ర ప్రభుత్వం, మావోయిస్ట్ పార్టీలు శాంతి చర్చలు ప్రారంభించాలని వెల్లడించిన నేపథ్యంలో నిన్నటి కర్రెగుట్ట చుట్టూ సాయుధ పోలీసు బలగాలు మోహరించి దాడులు చేస్తున్నారనే సమాచారం మేరకు ఈరోజు పెద్దపల్లి ప్రెస్ క్లబ్లో ఇరవై మూడు ఏప్రిల్న పౌర హక్కుల సంఘం, ప్రజా సంఘాలు కలిసి ఈ ప్రెస్ మీట్ను ఏర్పాటు చేసినారు. ముఖ్యంగా మావోయిస్ట్ పార్టీ గతంలో ఒక లేఖ ద్వారా మరియు నిన్న బస్తర్ టాకీస్ అనే యూట్యూబ్ ఛానల్లో ఉత్తర పశ్చిమ మావోయిస్ట్ మావోయిస్ట్ పార్టీ ఉత్తర పశ్చిమ bureau zonal incharge Rupesh interview లేఖ మేరకు కేంద్ర ప్రభుత్వం శాంతి చర్చలకు విధి విధానాలు ఖరారు చేయాలని, కాల్పుల విరమణ పాటించాలని, ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో లేదా ఇతర ప్రాంతాల్లో ఏదైతే జరుగుతున్న ఈ కగార్ ఆపరేషన్ ఇతర దాడులను నిలిపివేసి ఆదివాసీ ప్రాంతాల్లోని సైనిక క్యాంపుల్లో కూంబింగ్లు కానీ మిగతా అని ఆపి శాంతి చర్చలకు ఒక వాతావరణం కల్పించాలని డిమాండ్ చేసినారు. ఇట్లాంటి డిమాండ్ చేసిన నేపథ్యంలో ఈ కర్రెగుట్ట చుట్టూ పదివేల మంది మోహరించి దాడులు చేయడం సరికాదు. వెంటనే కేంద్ర ప్రభుత్వం స్పందించి ఈ కర్రెగుట్ట నుంచి వెళ్ళి సాయుధ పోలీసు బలగాలను వెనక్కి మరలించాలని, కగార్ ఆపరేషన్ నిలిపివేయాలని, శాంతి చర్చలు ప్రారంభించాలని, ఉక్రెయిన్ రష్యా మధ్య, పాలస్తీనా గాజా ఇజ్రాయెల్ల మధ్య శాంతి చర్చలు నడుస్తున్న ఇది కాలం కావున దేశంలోని అన్ని ప్రజాస్వామికవాదుల ఆకాంక్షల మేరకు, మావోయిస్టుల కథనం మేరకు కేంద్ర ప్రభుత్వం, ముఖ్యంగా బీజేపీ కేంద్రంలోని కేంద్ర ప్రభుత్వం స్పందించాలని, అట్లాగే ఈ కాల్పుల విరమణకు, శాంతి చర్చలకు దేశంలోని అన్ని రాజకీయ పక్షాలు, ముఖ్యంగా ప్రధాన భూమిక కాంగ్రెస్ పార్టీ, వామపక్షాలు, ఇతర పార్టీలు చొరవ చూపి బీజేపీ ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని ముఖ్యంగా ఒప్పించి ఈ శాంతి చర్చలు ప్రారంభించడానికి తమ వంతు బాధ్యత తీసుకోవాలని, అట్లాగే మేధావులు, ప్రజాస్వామికవాదులు కూడా ఆ కాంగ్రెస్ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా ఒప్పించాలని, ఒక పెద్దన్న పాత్ర పోషించాలని ఈ ప్రెస్ క్లబ్ ద్వారా ఆ పౌర హక్కుల సంఘాలు, ప్రజా సంఘాలు డిమాండ్ చేస్తూ కర్రెగుట్ట నుంచి బలగాలను విత్డ్రా చేసుకోవాలని, కగార్ ఆపరేషన్ను నిలిపివేయాలని.